మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే, ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని 1991లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, 6 months F&B and 6 months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా? వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా? శ్రీ వెంకటాక్షర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
విశాఖపట్నం మధురవాడ గణేష్ నగర్ లో ఘనంగా ఎస్ కే ఎమ్ ఎల్ ఆర్ ఆర్ బ్రదర్స్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా క్రిస్మస్ మరియు సంక్రాంతి షాపింగ్ ప్రైజెస్ ప్రతి 999 రూపాయలు కొనుగోలుపై లక్కీ డ్రాలో నూతన సంవత్సర సందర్భంగా గురువారం లక్కీ డ్రాలో గెలుపొందిన ఒకరికి మొదటి డ్రా వాషింగ్ మిషన్ తీయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వి. శ్రీనివాసరావు చేతుల మీదుగా లక్కీ డ్రా నిర్వహించారు. ఈ లక్కీ డ్రా గణేష్ నగర్ వసంత అనే మహిళకు వాషింగ్ మిషన్ సొంతం చేసుకున్నారు. వి. శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎస్ కే ఎమ్ ఎల్ ఆర్ ఆర్ బ్రదర్స్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ, షాప్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా మొదటి డ్రా వాషింగ్ మిషన్, రెండవ డ్రా ఫ్రిడ్జ్ పెట్టడం జరిగిందని, ప్రతి 999 రూపాయల కొనుగోలుపై ఒక లక్కీ కూపన్ షాప్ వారు ఇస్తున్నారు. ఈ షాప్లో చాలా వరకు kids wear, women's wear, men's wear, footwear, 1 gram gold, imitation jewellery wholesale rate రిటైల్గా మంచి రేట్లుగా ఇస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఆర్ బ్రదర్స్ ఫౌండర్ పిన్నింటి రామారెడ్డి, రాజారెడ్డి, పాపారావు, భోగి శివ, కాశీ విశ్వనాథం, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
పరిసర ప్రాంతాలు గణేష్ నగర్లో అద్భుతమైన ఆర్ఆర్ బ్రదర్స్ షాప్ ఓపెన్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి షాపు మీరు దగ్గరలో ఎక్కడ చూసుండరు. అలాగే రేట్లు కానీ క్వాలిటీ విషయంలో కానీ అద్భుతం. ఈ లోకల్గా గణేష్ నగర్కి ఒక గిఫ్ట్లా ఒక కళాంతమైన ఆనందాన్ని, ఉత్సాహాన్ని, ఒక రూపురేఖలు మార్చే శక్తిగా ఈ షాపుని ఓపెన్ చేశారు. సంవత్సరం అయింది. అలాగే ఇప్పుడు ఈ పండగ సందర్భంగా జనవరి 1 సందర్భంగా మొదటి డ్రాల ప్రతి 1000 రూపాయలకి ఒక కూపన్ లాగా వీళ్ళు ప్రజలకి ఓపెన్గా పబ్లిసిటీ చేసి ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు ఏం చెప్పారు అదే విధంగా ఇవాళ ఆ డ్రా తీయడానికి ప్రోత్సహించి ముందుకు వచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ డ్రా ఒకటి ఉంది. ప్రతి 5000 రూపాయలకి బంపర్ గిఫ్ట్ ఒకటి ఉంటుంది, స్పాట్లోనే ఇస్తారు. అది ప్రతి 1000 రూపాయలకి ఒక కూపన్ ఇస్తారు. నెక్స్ట్ డ్రా కూడా ఉంది. ఫ్రిడ్జ్ అండి, next draw fridge ఉందండి.
fridge ఇప్పుడు వాషింగ్.
అలాగే రాను రాను డెవలప్మెంట్ మంచి మంచి క్వాలిటీ తక్కువ రేట్లకి ఎవరినైనా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇంత రేట్లలో ఇంత వైభవంగా మన అందరికీ ఉపయోగపడేలా చేస్తాం, చాలా అదృష్టం. ఇవాళ వాషింగ్ మిషన్ డ్రా తీయడం మొదటిసారిగా ప్రారంభిస్తున్నాం. మీరందరూ కోఆపరేట్ చేసి మీ నలుగురికి చెప్పాలని, మార్కెట్కి పూర్ణ మార్కెట్ అయినా జగదాంబ వెళ్ళినా ఇలాంటి క్వాలిటీ కానీ ఈ రేట్లు కానీ మీకు ఎక్కడ దొరకవు. వ్యాపార రీత్యా నేను చెప్పట్లేదు, యథార్థంగా ఆర్ఆర్ బ్రదర్స్ ఒక మాట మీద ఈ లోపకి మన ఈ సిటీకి లోన మన గణేష్ నగర్ లోపలికి వచ్చి ఒక మంచి అద్భుతమైన షాపుని ప్రదర్శించి ప్రజలకి హెల్ప్ చేయాలి, ప్రజలకు కూడా మనకు ఏదో రకంగా ఉపయోగపడాలి, మనం బాగుండాలి అనే ఉద్దేశంతో మంచి క్వాలిటీ వస్తువులు అమ్ముతున్నారు. దయచేసి మీరు అందరూ కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ ఇవాళ ఓపెన్ చేస్తాం. ఇప్పుడు మొదటి డ్రా తీస్తాం.
బ్రదర్స్ గణేష్ నగర్ వచ్చాం షాపింగ్ మాల్ కి. 1000 రూపాయలు మాత్రమే మేము చేసాము. మాకు చాలా సంతోషంగా ఉంది. అసలు వాషింగ్ మెషిన్ ఇది అనుకోలేదు, చాలా ఆనందంగా ఉంది.
వస్తుందని అనుకోలేదు, కానీ మాకే వచ్చింది.
మామూలుగా నేను వచ్చాను అందరితో పాటేనే, నాకు ఇంత ఆనందం ఇచ్చి ఈ షాప్ ఇంకా బాగా డెవలప్ అవ్వాలని, ఈ ఏరియాలో అందరూ కొనుక్కోవాలని, మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ ఎంత అసలు నేను ఊహించలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచి గిఫ్ట్ వచ్చింది. మీరు అందరూ ఇక్కడ కొనుక్కోండి, ఈ ఏరియాలో ఉన్న మా జనాలు అందరూ కూడా.
శుభాకాంక్షలతో పాటు మా మొదటి వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా ఆర్ఆర్ బ్రదర్స్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఫ్యామిలీకి కూడా పండగ అవనివ్వండి, ఏదైనా ఇంట్లో అకేషన్ అవనివ్వండి, ఫ్యామిలీకి 3000 రూపాయలు పెడితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు పిల్లలకు కూడా బట్టలు ఇచ్చే అవకాశాన్ని మాకు కల్పించారు. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగపరచుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, మీకు నచ్చిన క్వాలిటీలతో మేమే అందిస్తాం. ఈ రకంగా మా అందరికీ సపోర్ట్ చేసిన కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు మా శ్రీను గారి చేతుల మీదుగా మొదటి డ్రా తీసి టోకెన్ తీసాం. ఇది ఎవరికి వస్తుందో మీ ఎదురుగా ఫోన్ చేసి వాళ్ళని కాల్ చేద్దాం. ఇక్కడే ఉంటే ఇక్కడే చెప్పేస్తాం. 282 ఎవరికైనా ఐడియా ఉందా? 272 282 తీయండి అమ్మా. 282 నంబర్ చెప్పమ్మా.
Vasantha Ganesh Nagar 282.
282
ఇక్కడ వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది మరి.
630 4 ఇక్కడే ఉన్నారు. నంబర్ చెప్పమ్మా, నంబర్ చెప్పు.
282.
వాషింగ్ మెషిన్ అమ్మా.
ఫోన్ నెంబర్ చెప్తే మీరు మాట్లాడినట్టుగా రికార్డ్ అవుతుంది.
630 143 9
143 అన్నారు. 413.
9173. 100% మీ అందరి ఎదురుగా ఫోన్ కూడా చేస్తున్నాం.
ఏంటమ్మా చేస్తున్నారు?
అంటే డ్రా ఎంత జెన్యున్ గా చేస్తామో క్వాలిటీ అదే జెన్యున్, మా రేట్స్ కూడా అదే జెన్యున్ గా ఇస్తామండి.
మాట అంతే.
లౌడ్ స్పీకర్ పెట్టాను.
ఫోన్ తేలేదా? ఫోన్ తేలేదా?
హలో హలో బాబు, మేము RR brothers multi shopping mall నుంచి మాట్లాడుతున్నాం.
హలో.
ఈ సంవత్సరం ఇప్పుడు ఈ రోజు మొదటి డ్రా వాషింగ్ మిషన్ తీస్తే ఈ డ్రాలో మీ టోకెన్ నెంబర్ వచ్చింది 282.
చెప్పండి.
అమ్మగారి పేరు ఏంటని అడిగారు.
హలో, 282.
ఓకే సార్. ఓకే.
మీ తాలూకా వాళ్ళు ఎవరైనా పంపించారు ఇక్కడికి?
మా మదర్ వచ్చారండి.
ఏం పేరు?
పేరండి, పేరు?
వసంత, ఎస్ వసంత.
ఇక మా ముందే ఉన్నారండి, మా ముందే ఉన్నారు. అంటే అందరికీ ఒక ఇది ఒక రుజువు చేయడం కోసం. Thank you very much అండి, thank you very much.
Washing machine వచ్చింది చెప్పండి.
వాషింగ్ మెషిన్ వచ్చింది.
Washing machine తీసుకొస్తారు మీ మాత్రం. అక్కడ ఒక చిన్న ప్లేస్ ఖాళీ చేసి ఉంచండి ఇంట్లో. Happy new year, happy new year, congratulations.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ